శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి మకర రాశి మిత్రులకు నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు. ఈరోజు నవంబర్ పద్నాలుగు శుక్రవారం. ఇది సాధారణమైనటువంటి రోజు కాదండి. ఈరోజు కర్మ అనే అజ్ఞాత శక్తి మీ మనసును, మీ యొక్క సహనాన్ని, మీ యొక్క నమ్మకాన్ని పరీక్షించబోతుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి కొన్ని సమయాలు వస్తాయి. ఆ సమయంలో మనం ఎటువంటి మనిషో, మన ఆత్మ ఎంత బలంగా ఉందో పరీక్షించబడుతుంది. ఈరోజు అదే పరీక్ష మీ ముందుంది. కర్మ అడుగుతుంది, నీ కష్టం మీద నువ్వు ఇంకా నమ్మకం ఉంచుతావా అనే ప్రశ్న కూడా వేస్తుంది. అలాంటి పరిస్థితి ఈరోజు ప్రధానంగా మీకు రాబోతుంది. అసలు ఈరోజు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఆ కర్మ ఏ విధంగా ఎదురవుతుంది, ఇలా అన్ని విషయాలు కూడా ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్పుకుందాము. దయచేసి మకర రాశి వారికి ఫస్ట్ నుంచి కూడా చెప్తుంది ఒకటే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు అది చాలా బూస్టప్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని గ్రహస్థితి గురించి చెప్పే విషయాలు, అవకాశాలు మాకు దక్కుతాయి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళదాము. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా ఉంటుంది. పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు మకర రాశి వారికి కష్టానికి కరువు కానివారు. ఇతరులు ఆగిపోయిన చోట వీరు మొదలు పెడతారు. వీరి జీవితం మొత్తం సహనం మీద ఆధారపడి ఉంటుంది. పట్టుదల, బాధ్యత, క్రమశిక్షణ ఇవి వీరి నిజమైనటువంటి బలాలుగా ఉంటాయి. వీరు కొన్నిసార్లు వీరి జీవితంలో ఎందుకు ఇంత కష్టం ఎదురవుతుందో అనిపిస్తుంది. వీరు తమ కర్మపై నమ్మకం ఉంచుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆ కర్మే వీరిని రక్షిస్తుంది. ఈరోజు అచ్చంగా ఇదే పరిస్థితి. మీ యొక్క కష్టానికి ప్రతిఫలం రావడానికి ముందు కర్మ ఒక చిన్న పరీక్ష వేస్తుంది. మరి వీరికి ఇటీవల రోజుల్లో మకర రాశి వారు కొంత గందరగోళంలో ఉన్నారు. ఉద్యోగం, కుటుంబం, సంబంధాలు ప్రతి దాంట్లోనూ ఒక చిన్న ఒత్తిడి కూడా ఉంది.
కొంతమందికి చాలా కష్టపడి చేసినటువంటి పని ఇంకా ఫలితాన్ని ఇవ్వలేదు. మరికొంతమందికి నమ్మిన వ్యక్తుల వల్ల నిరాశ కలిగింది. ఈ యొక్క పరిస్థితిలో మీ యొక్క మనసు నేను చేసిన కష్టమంతా వృధా అయిందా అనే సందేహం పుడుతుంది. కానీ కాదు, కర్మ ఆలస్యంగా పనిచేస్తుంది కానీ ఎప్పుడూ మర్చిపోదని మీరు గుర్తుంచుకోవాలి. అయితే మరి ప్రధానంగా చూసినట్లయితే మకర రాశి మిత్రులారా, ఈరోజు మీ కర్మ మీతో నేరుగా మాట్లాడబోతుంది. మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఒక చిన్న పరీక్షలా ఉంటాయి. ఇది భయపెట్టే సంఘటన కాదు. ఇది మీ యొక్క సహనం, మీ నమ్మకం, మీ యొక్క ప్రామాణికతను కొలిచే పరీక్ష లాంటిది. ఉద్యోగంలో ఏదో ఒక చిన్న అడ్డంకి, అంటే ఉద్యోగంలో ఉన్న వారికి ఏదో ఒక చిన్న అడ్డంకి రూపంలో రావడం, లేదా ఎవరో మీ పనిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇది తాత్కాలికమే, కానీ మీరు ఎలా స్పందిస్తారో అదే మీ యొక్క భవిష్యత్తుపై మీకు ఎక్కువగా నెక్స్ట్ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. అంటే మీరు వారు తప్పుగా అర్థం చేసుకున్నారు కదా అని ఏదో టెన్షన్లోనో లేదా అజాగ్రత్తతోనో మాట్లాడి మీరు ప్రవర్తన చేసినట్లయితే దాంట్లో మీ యొక్క ఉద్యోగంలో శాశ్వతంగా మీకు ఎదురు దెబ్బలు తగిలేందుకు అవకాశం ఉంటుంది. లేదా వారి పెట్టిన పరీక్షలకు మీరు పాస్ అయినట్లయితే మీకు మరింత ముందుకు వెళ్ళడానికి ఆ యొక్క సంస్థ కావచ్చు, ఆ యొక్క వ్యక్తులు కావచ్చు, మీపై అపారమైన నమ్మకం కూడా కలుగుతుంది. మరి కుటుంబంలో ఒక చిన్న అపార్థం లేదా చిన్న వాగ్వాదం జరగవచ్చు. అది మీ మనసుకు బాధ కలిగించవచ్చు. కానీ ఈ పరీక్షలో మీరు శాంతంగా ఉండవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు ఎలాంటి వారు, బంధాలకు ఏ విధమైనటువంటి ప్రిఫరెన్స్ ఇచ్చేవారో మీ కుటుంబ సభ్యులకు మరింత బాగా తెలుసు. కానీ అలాంటి విషయాల్లో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయంటే మీరు దాన్ని పెద్దదిగా చేసుకుంటే చాలా ఇబ్బందులు జరుగుతాయి. కానీ శాంతం అనేది చాలా ముఖ్యం మీకు ఈరోజు. మరి ఆర్థికంగా ఎదురు చూస్తున్న లాభం ఆలస్యం కావచ్చు. మీ కష్టానికి ఫలితం వస్తూ వస్తూనే ఉంది. కానీ కర్మ ముందుగా నీకు ఒక సహ ఇంకా సహనం ఉందా అని ఇంకా పరీక్షిస్తూనే ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్ష. నీవు కష్టం చేశావు కాబట్టి నువ్వు గెలుస్తావు అని కాదు, నీ కష్టం చూస్తూనే ఉన్నావు కాబట్టి గెలవడానికి అర్హుడివి అని నిరూపించుకోవాల్సిన రోజు ఇదని మీకు ఈరోజు కర్మ తెలియజేస్తుంది.
అసలు ఈరోజు ఇది జరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇది పూర్తిగా గ్రహస్థితి ప్రభావం. శని గ్రహం మీ యొక్క అధిపతి, అతడే ఇప్పుడు తన యొక్క పూర్తి ప్రభావంలో ఉన్నాడు. శని ఇప్పుడు శత్రువులుగా ఉండదు, కానీ పరీక్షించకుండా ఫలితం ఇవ్వడు. ఈరోజు చంద్రుడు మరియు శని మధ్య ఉన్నటువంటి సంబంధం మీ జీవితంలో చిన్న అడ్డంకిని తెస్తుంది. దీని యొక్క ఉద్దేశం మీ యొక్క మార్గాన్ని మార్చడం కాదు, మీ యొక్క మనసుని బలపరచడమని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఎవరి వల్ల ఇలా జరగబోతుంది అంటే, ఈ పరిణామం ఎవరి వల్లనో అనిపించినా దాని వెనక కారణం కర్మే. అవును, ఒక వ్యక్తి సహచరుడు, బంధువు లేదా స్నేహితుడు తప్పుగా ప్రవర్తించవచ్చు, కానీ ఇది సృష్టి ద్వారా పంపబడిన పాఠం మాత్రమే. కర్మ మనల్ని పరీక్షించడానికి చుట్టుపక్కల వారిని సాధనాలుగా వాడుకుంటుంది అని మీరు పూర్తిగా గమనించాలి. కాబట్టి ఈరోజు ఎవరికి కో ఎవరి ఎవరి ఈరోజు ఎవరికి కోపం పెట్టుకోకండి. వీరు కేవలం దైవ నాటక పాత్రధారులు మాత్రమే అని మీరు గమనించాలి. మరి ఈ పరిణామం వల్ల కొన్ని లాభ నష్టాలు జరగబోతున్నాయి. మీ యొక్క సహనం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకునే వారిని గుర్తించుతా గుర్తించ గుర్తించగలుగుతారు. కర్మ పరీక్ష తర్వాత వచ్చే ఫలితం రెట్టింపు అదనంగా ఉంటుందని మీరు గమనించాలి. అయితే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు కొంచెం ఒత్తిడి, నిరుత్సాహం అనుభవించవచ్చు. కొన్ని మాటలు బాధించవచ్చు. చిన్న విరామం లేదా ఆలస్యం కూడా రావచ్చు. ఇవి నష్టాలుగా ఉంటాయి. ఇన్ని నష్టాలు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఈరోజు ఒత్తిడిని జయించాలి. ఉత్సాహం, నిరుత్సాహం మీరు తొలగించుకొని ఉత్సాహంగా ముందుకు అడుగులు వేయాలి. తరువాత కొన్ని మాటలు మిమ్మల్ని కొంచెం బాధించడం లేదా ఎప్పుడు వినని, ఎప్పుడు మాట్లాడని వారు కూడా ఈరోజు కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఉదయం కొంచెం స్వాంతనంగా ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు కొంచెం గందరగోళంగా మారవచ్చు. మరి సాయంత్రం ఆరు నుండి తొమ్మిది మధ్య పరీక్ష సమయం ఉంటుంది. ఆ సమయం మీ యొక్క సహనం తూకం వేస్తారు. మరి రాత్రి చివరికి మీరు శాంతంగా ఉంటారు. ఇది పరీక్ష మాత్రమే అని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా ప్రత్యేకంగా జరుగుతుంది. ఈరోజు మీకు కొన్ని నష్టాలు, సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు ఆవేశంతో స్పందించవద్దు. ఎవరిని తప్పుగా అర్థం చేసుకోకండి. పరిస్థితిని అర్థం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మికంగా సమాధానం వెతకండి. శనేశ్వరుడికి నూనె దీపం వెలిగించండి. ధ్యానం చేయడం, నీలిరంగు వస్త్రాలు ధరించండి. మరి ఓం శనేశ్వరాయ నమః మంత్రాన్ని జపం చేయండి. ఇది మీకు మరింత మంచి శక్తిని ఇస్తుంది.
మకర రాశి మిత్రులారా, ఈరోజు కర్మ పరీక్షించబోతుంది. కానీ మీరు ఆ పరీక్షను గెలవడం ఖాయం. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించిన ప్రతి అనుభవం, మీ యొక్క మనసులో ఉన్న సహనం, మీ యొక్క నమ్మకం, ఇవన్నీ మీకు కవచంలా ఉంటాయి. దైవం మీతో చెబుతుంది, నువ్వు నీ మార్గంలో నిబద్ధతతో కొనసాగు, నేను నీకు ఫలితాన్ని ఇవ్వకుండా ఉండను అని చెప్తుంది. ఈరోజు కాస్త భారం అనిపించవచ్చు, కానీ రేపటికి దిశ మారుతుంది. కర్మ పరీక్షిస్తుంది, భయపడకండి. ఎందుకంటే పరీక్షించేది శత్రువులు కాదు, భవిష్యత్తుకి దైవం చెప్పే ముఖ్యమైన సందేశం. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.